Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. వీడియో మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు చామంతి మొక్కల గురించి చెప్తున్నానండి వీడియో. ఇది చాలా అందరికీ ఉపయోగపడే వీడియో అన్నమాట. ఇవి నేను సిటీజీ ద్వారా పద్నాలుగు రకాల పదమూడు సారీ పదమూడు రకాల చామంతి మొక్కలు తీసుకున్నానండి. వాటిల్లో అన్నమాట మనకి కొన్ని టిప్స్ చెప్తాను, దాన్ని ఫాలో అవుతే కనుక మీకు చాలా గుత్తులు గుత్తులుగా పూలు పూసే అవకాశం ఉంది. అలాగే పదిహేను రోజులకు ఒకసారి ఒకటి ఇవ్వాలండి మొక్కకి, ఏదో ఒకటి ఇస్తూ ఉంటేనే మన బలంగా పెరుగుతుంది, పూలు ఎక్కువ పూస్తాయి. ఇప్పుడు మొక్క ఇంతవరకే ఉందండి తీసుకొచ్చినప్పుడు, నాటి ఇప్పుడు నెలన్నర అయింది. దీన్ని ఇక్కడ టిప్ కట్ చేశానండి. ఈ కట్ చేయటం వల్ల ఒక మొక్క ఇది మూడు కొమ్మలు వచ్చాయి చూసారా. ఇప్పుడు దీని దగ్గర మళ్ళీ ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేస్తే ఇక్కడ నుంచి మళ్ళీ రెండు బ్రాంచెస్ వస్తాయన్నమాట. అలాగా మనం ఎక్కడ ఉన్నదో అక్కడ కట్ చేస్తుంటే బొడిగి దగ్గర అక్కడి నుంచి రెండు రెండు ఇక్కడ మూడు రెండు ఆరు కొమ్మలు వస్తాయి. అప్పుడు మళ్ళీ కట్ చేయాలి. అలాగా సెప్టెంబర్ దాకా కట్ చేయాలండి. కట్ చేస్తే సెప్టెంబర్ చివరి దాకా కట్ చేసామనుకోండి, ఇదిగోండి ఇక్కడ రెండు వస్తున్నాయి చూసారా. ఇది కొంచెం వచ్చిన తర్వాత మళ్ళీ కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేస్తూ ఉంటే సెప్టెంబర్ చివరి దాకా మనకి ఈ మొక్క మొత్తం పుష్టిగా తయారయ్యి బొకేలా తయారవుతుందన్నమాట. పూలు ఎక్కువ పూసే అవకాశం ఉంది. అలాగే మనకి పదిహేను రోజులకు ఒకసారి ఏం చేయాలి, ఏమి ఇవ్వాలి అన్నది చెప్తున్నానండి. మట్టి కొంచెం ఇలా గుల్లగా చేయాలండి. గుల్లగా చేసి చుట్టూతా మొక్క చుట్టూతా మొక్క చుట్టూతా ఇలా చేసి దీనికి ఇది బోన్ మిల్ అండి, మూడు స్పూన్లు. అంటే నాకు పదమూడు మొక్కలు ఉన్నాయి కదా, అందుకని ఇంత ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాను. అదే ఏ రెండు మూడు మొక్కలు ఉంటే అదొక స్పూను ఇదొక స్పూన్ అలా వేసుకోవచ్చండి. బోన్ మిల్ మూడు చెంచాలు, వర్మీ కంపోస్టు గుప్పెడు, ఎప్సమ్ సాల్టు మూడు చెంచాలు. ఇది ఎన్పికే నైన్టీన్ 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 అండి. ఇది మొత్తం మూడు నాలుగు కలిపేయాలండి. కలిపేసేసి మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇలా కలిపి ఉంచుకుని మొక్కకి గోడమట అంటే కుండి చివరన వెయ్యాలండి. ఇది వర్షం పడింది, దానివల్ల తడిసిపోయిందన్నమాట, లేకపోతే పొడి పొడిగా ఉంటుంది. ఇవి కనుక లేదు మా మా దగ్గర లేదు అంటే అరటిపండు తొక్కలు ఎండబెట్టినవి, ఎగ్షెల్స్ ఉంటాయి కదండి, ఎగ్షెల్స్ ఆ పొడవు ఈ ఇవి బోన్ మిల్ బదులు అన్నమాట. ఎన్పికే అవి అరటిపండు తొక్కల్లో ఉంటాయి. ఆ పౌడరు, ఆనియన్ అంటే ఉల్లిపాయ తొక్కలు అవి ఎండబెట్టి ఆ పౌడర్లు కలిపి మొక్కకి ఇవ్వచ్చండి. ఇది ఇలాగా గోడకు చుట్టూతా ఒక స్పూన్ వేయాలండి. ఇలాగ ఒక స్పూన్ వేసుకుంటూ ఉంటే పదిహేను రోజులకు ఒకసారి మళ్ళీ కలిపేయాలి. ఇప్పుడు తడి తడిగా ఉంది కదా, అందుకని ఇలా ఉంది. ఇలా వేసేస్తూ ఉంటే మనకి పువ్వులు పదిహేను రోజులకు ఒకసారి వేస్తుంటే పువ్వులు బాగా పూస్తాయండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, మనం చీడపీడలు పట్టకుండా ఉండాలంటే ఇరవై రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలండి. అది కానీ పుల్లటి మజ్జిగ కానీ స్ప్రే చేయాలండి. ఈ వర్షం పడేటప్పుడు మటుకు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. అలాగే మిగతా మొక్కలను కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఇలా టిప్ కట్ చేస్తున్నానండి. ఈ చిగుళ్ళు కట్ చేస్తుంటే ఇగో చూసారా, ఇక్కడ నెల రోజుల క్రితం కట్ చేశాను అనమాట. కట్ చేస్తే రెండు కొమ్మలు వస్తున్నాయి. అలాగ మీరు కూడా ఇలా కట్ చేయండి, తప్పకుండా మీకు పూలు ఎక్కువ పూస్తాయన్నమాట. ఇది నేను కట్ చేస్తూ బొకేలా తయారైంది ఆల్రెడీ. ఇది పాతదన్నమాట, లాస్ట్ ఇయర్ ప్లాంట్ అన్నమాట ఇది. దీనికి కూడా ఇలాగే కట్ చేస్తున్నానండి. కట్ చేస్తూ అన్నీ ఇస్తూ ఉంటే మనకి పోషకాలు బాగా పెరుగుతాయి. ఇది కూడా చూసారా, ఈ కొమ్మ ఇలా నాలుగు కొమ్మలు వచ్చాయన్నమాట. దీనికి ఒక పక్క మధ్యలో కట్ చేస్తే నాలుగు కొమ్మలు వచ్చాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను చెప్పినవి ఇస్తూ ఉంటే సరిపోతుంది. అరటిపండు తొక్కలు కానీ, లేకపోతే బోన్ మీల్ బదులు ఎగ్ షెల్స్ కానీ, అలాగే ఆనియన్ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, ఈ మూడు పౌడర్ చేసి అవన్నీ ఇవ్వచ్చు పదిహేను రోజులకు ఒకసారి. ఇవి bone meal, vermi compost, ఎక్సో Epsom salt, N P K లే లేని పక్షంలో ఈ అరటిపండు తొక్కలు అవి వాడుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. Thank you.